గుంటూరు ఆదిత్య ఆస్పత్రి డాక్టర్లు అరుదైన ఘనత సాధించారు. రెండు ముక్కలైన చేతిని తిరిగి అతికించి ఔరా అనిపించారు. మోచేతి వరకు పూర్తిగా కట్టై విడిపోయిన యువకుడి చేతిని ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వైద్యులు విజయవంతంగా ఆపరేషన్ చేసి అతికించారు. గతేడాది డిసెంబర్ 12న, ఈ ఏడాది మార్చి 4న అరుదైన రెండు శస్త్రచికిత్సలను విజయవంతంగా చేసినట్లు హాస్పిటల్ ఎండీ డాక్టర్ పాకనాటి కృష్ణ శ్రవంత్ తెలిపారు. బీహార్కు చెందిన వ్యక్తి చేయి పూర్తిగా కట్టై గోనె సంచిలో చేతిని వేసుకుని ఆసుపత్రికి వచ్చారని, పేషెంట్ వచ్చిన 15 నిమిషాల్లోనే ఆపరేషన్ మొదలుపెట్టి 7 నుంచి 8 గంటలు పూర్తి చేశామన్నారు. ఇప్పుడు అతను చేతి వేలు కదిలిస్తున్నట్లు తెలిపారు.
అందరికీ నమస్కారం. గుంటూరు ఆదిత్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో డిసెంబర్ 12న ఒకటి, అలానే మార్చ్ 4న ఒకటి, రెండు కూడా చాలా రేర్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా జరిగినాయి. దీనికి ముఖ్య కారణం మేజర్ సర్జన్, ఫస్ట్ సర్జన్ మన డాక్టర్ బిందేష్ గారు, అలానే దీనికి అసిస్టింగ్ సర్జన్ డాక్టర్ యోగి గారు, వాస్కులర్ మన సిటివిఎస్ సర్జన్, నేను doctor Pakanati Krishna Sravanth orthopaedic surgeon, అలానే మన డాక్టర్ శిరీష్ గారు critical care surgery, critical care unit అంతా డాక్టర్ గారు హ్యాండిల్ చేశారు. అయితే ఈ సర్జరీస్ ఎందుకు అంత క్లిష్టమైనవి, అసలు ఏం చేసాము అనేది ఒక్కొక్కళ్ళు వాళ్ళ వాళ్ళు చేసిన విషయాలు చెప్తారు. ఇప్పుడు ముందుగా డాక్టర్ బిందేష్ గారు మాట్లాడతారు.
హలో అండి, నమస్తే అందరికీ. మీడియా సోదరులందరికీ నమస్కారం. మీ అందరు వచ్చినందుకు ధన్యవాదాలు. యాక్చువల్లీ ఫస్ట్ నేను ఇది అవగాహన తేయడానికి, జనాల్లో అవగాహన తేయడానికి ఫస్ట్ చెప్పబోతున్నాను. యాక్చువల్లీ అవగాహన ఎందుకు కావాలి అంటే, ఎవరికైనా చేతులు కాళ్ళు కట్ అవ్వడం చాలా రేర్ ఇష్యూ, బట్ అది జీవితం మార్చే ఇష్యూ. అది ఎవరికైనా కట్ అయితే చేతులు, ఆ టైంలో చేతులు కాళ్ళు ఆడవు పక్కన వాళ్ళకి. ఆ టైంలో మనం ఏం చేయాలి, అందరికన్నా ఫస్ట్ మనం నేర్చుకోవాలి, ఫస్ట్ అది నేర్చుకోవాలి. ఏంటంటే ఎవరికైనా ఏదైనా చేతులు కాలు కట్ అయ్యాయి అంటే అందరికన్నా ఫస్ట్ ఇష్యూ ఏంటంటే దానికి ఎలా ట్రాన్స్పోర్ట్ చేయాలి. దానికి ఫస్ట్ ఏం చేయాలంటే నార్మల్ సలైన్ అయినా లేకపోతే నార్మల్ మంచినీళ్ళలోనైనా దానికి వేసేసి దానికి ఒక పొట్లం కట్టేసి దాని తర్వాత దానికి ఐస్ ప్యాక్లో పెట్టాలి. అది డైరెక్ట్ ఐస్ టచ్లో రాకూడదు, అది వస్తే నరాలన్నీ సన్నబడిపోతాయి. కాబట్టి డైరెక్ట్ ఐస్లో కాంటాక్ట్ కాకుండా దానికి వాటర్లోనైనా లేకపోతే సలైన్ బాటిల్లోనైనా నింపేసి దాని తర్వాత పొట్లం కట్టి దాని తర్వాత ఐస్ ప్యాక్లో పెట్టండి, ఇంకా ట్రాన్స్ఫర్ చేయండి. నిజం చెప్పాలి అంటే ఒక వేలు కానీ కట్ అవుతే దాదాపు 24 గంటల నుంచి 36 గంటల దాకా కూడా వేలుని మళ్ళీ అతికించవచ్చు. అలాగే కానీ మనకి చెయ్యి కట్ అయితే దాదాపు 16-18 గంటల దాకా కూడా చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రత్యేకంగా ఒక గంట లోపల వెళ్ళిపోవాలి, లేకపోతే 2 గంటల లోపల వెళ్ళిపోవాలి, అంత తొందరపడక్కర్లా. బట్ చేతులు అప్పుడు దాకా కెడవరిక్ స్పాజంలో వెళ్ళకూడదు.
ఆ లోపల కానీ మనం కానీ హాస్పిటల్ దాకా లేకపోతే ఇలాంటి ఇన్స్టిట్యూట్ దాకా చేరగలిసాము అంటే చాలు. ఇప్పుడు దాకా మేము ఇక్కడ రెండు రెండు ఒక చోట్ల ఇంకోటి చేసాము కాబట్టి ఇలాంటి కేసెస్ ఇప్పుడు గుంటూరులోనే మనకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి కంపల్సరీగా అందరికీ అవగాహన కావాలి ఏంటంటే ఇది కోల్డ్ ఇస్కీమియా టైం, అంటే ఐస్ ప్యాక్లో పెట్టి పంపించండి. రెండోది ఆ పేషెంట్ ఇంకా పేషెంట్ తాలూకుని పంపిస్తే మనం ఆపరేషన్ ఎమర్జెన్సీగా చేసే కొద్ది దాని తర్వాత మిగతా సెటిల్మెంట్స్ అయిపోవచ్చు. అందరికన్నా ముఖ్యమైన భాగం దీంట్లో మేము పాటిస్తుంది అనస్థెటిస్ట్. అంటే ఏంటి, క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్. ఎందుకంటే ఒక్కసారి చెయ్య కాలు కట్ అయితే అందరికన్నా ఎక్కువ లాస్ జరిగేది బ్లడ్, లేకపోతే గుండె మీద ప్రభావం, లేకపోతే మిగతా ఇంజురీస్ వల్ల పేషెంట్కి మనం కూలిపోకూడదు. అలాగే అవన్నీ సెటిల్ అయిన తర్వాత మనం చెయ్యి డిసెక్షన్ చేసుకుంటా చెయ్యి అతికించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉన్నాయి ఈ కాలంలో. కాబట్టి డెఫినెట్లీ మీరందరూ మీడియా సోదరులందరూ కూడా ఈ కంపల్సరీగా ఈ పార్ట్ని జనాల చుట్టూతా పెట్టండి, so that we all can utilize this opportunity that we have in Guntur.
So ఇప్పుడు మనం ఈ రెండు పేషెంట్స్ని ఏదైతే చూసామో అవి టోటల్ యాంపుటేషన్ కేసెస్ అనమాట. సో టోటల్ యాంపుటేషన్ అంటే ఆ శరీర భాగం నుంచి చేయి కానీ కాలు కానీ వేరుగా అయిపోదాన్నే టోటల్ యాంపుటేషన్ అంటాము. సో మనం చేసిన సర్జరీ ఏంటంటే రీఇంప్లాంటేషన్. టోటల్ రీఇంప్లాంటేషన్ అంటే తెగి పడిపోయిన భాగాన్ని మళ్ళీ తీసుకొచ్చి పేషెంట్ బాడీకి అతికించడాన్నే టోటల్ రీఇంప్లాంటేషన్ అంటాం. సో ఇలాంటి సర్జరీస్లో మనం మెయిన్గా చూసే ఛాలెంజెస్ ఎలా ఉంటాయంటే, సో ఎక్కడో ఇన్సిడెంట్ అనేది జరిగింది, హాస్పిటల్ అనేది ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్లేస్కి చాలా దూరంలో ఉంటుంది. ఫస్ట్ ఆ టైంలోనే పేషెంట్ హాస్పిటల్ వచ్చే టైంలో చాలా మటుకు రక్తం పోతుంది. సో పేషెంట్ హాస్పిటల్లో వచ్చినప్పటికే ఫస్ట్ బీపీ తక్కువ ఉండటము, బ్లడ్ లాస్ అవటము, అండ్ ఇమీడియట్గా మనం అలాంటి పేషెంట్స్లో ఫ్లూయిడ్ రీససిటేషన్ అనేది చేస్తాం. ఎందుకంటే పేషెంట్ ఈ లోపల బ్లడ్ గ్రూపింగ్ అనేది చూసుకొని, పేషెంట్కి హీమోగ్లోబిన్ అంతా చూసుకొని, మనం కాంటాక్ట్ అంటే బ్లడ్ బ్యాంక్ వాళ్ళతో కంటిన్యూస్ కాంటాక్ట్లో ఉండటం వల్ల మనకి ఏ రకమైన బ్లడ్ ప్రొడక్ట్స్ అవసరం అనేది అప్పటికప్పుడు తెచ్చుకొని పేషెంట్కి ఎక్కించి, సో పేషెంట్ వన్స్ అనేది ఇలాగ బీపీ అనేది కొద్దిగా మెయింటైన్ అవ్వగానే మనం సర్జరీకి తీసుకెళ్ళగలం. సో బీపీ అనేది మనం సరిగ్గా మెయింటైన్ చేయలేకపోయాం అనుకోండి, ఎంత బాగా సర్జరీ చేసినా సరే సర్జరీ అయిపోయిన తర్వాత ఆ భాగాన్ని ఏదైతే మళ్ళీ తిరిగి అతికిచ్చామో అది మళ్ళీ నిలబడదు. ఎందుకంటే బీపీ మెయింటైన్ అవ్వకపోతే ఎక్కడైతే మనం అనస్టమోసిస్ చేసామో అంటే తెగి పడిపోయిన రెండు ఆర్టరీస్ కానీ వెయిన్స్ కానీ జాయిన్ చేసినప్పుడు ఆ ఫ్లో అనేది మెయింటైన్ అవ్వాలి. ఆ ఫ్లో మెయింటైన్ అవ్వలేదంటే మనం బాగా సర్జరీ చేసినా సరే కిందకి రక్త ప్రవాహం జరగక లింబ్ అనేది ఒకటో రోజు రెండో రోజులోనే బ్లాక్ కలర్ రావటం, పూర్తి స్థాయిలో మళ్ళీ పోవడం అనేది జరిగింది. So first blood loss. Second thing వచ్చి ఆల్రెడీ సార్ మీకు అందరికీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, తెగిపడిపోయిన భాగాన్ని హాస్పిటల్కి ఎట్లాగా తీసుకురావాలనేది మెయిన్ థింగ్. సో అదేంటంటే జనాభా ఎవరైతే పేషెంట్ ఒక అటెండర్స్ ఉన్నారో వాళ్ళకి పూర్తి స్థాయి అవగాహన ఉంటే సో ఈజీగా ఆ ట్రాన్స్పోర్ట్ అనేది నీట్గా కోల్డ్ చైన్ మెయింటైన్ చేసుకుంటూ వచ్చారనుకోండి, ఇక్కడ వచ్చిన తర్వాత ఎటువంటి ప్రదేశంలో పడినా సరే మళ్ళీ దాన్ని తిరిగి క్లీన్ చేయటం కానీ అంతా జరిగిద్ది. కాబట్టి ప్రదేశం గురించి ఆలోచించకుండా ఆ భాగాన్ని వెంటనే తీసుకొని, ఈవెన్ పేషెంట్ పడిపోయిన తర్వాత అది వెళ్ళి కాలువలో పట్టము, ఒక సరైన ప్రదేశంలో పడకపోయినా ధైర్యం చేసి దాన్ని తీసి క్లీన్ చేసి పెట్టి తీసుకొని వస్తే మనం ఏదైనా సేవ్ చేయగలం. సెకండ్ థింగ్ ఏంటంటే, వన్స్ సర్జరీ అయిపోయిన తర్వాత ఆ రెండు జాయిన్ చేసిన తర్వాత ఈ భాగానికి బాడీలో ఉన్న బ్లడ్ సడన్గా అటు వెళ్ళినప్పటికీ పేషెంట్కి ఆపరేషన్ టైంలోనే బీపీ మళ్ళీ కొలాప్స్ అవుతుంది. సో మనం ఆ టైంలో కూడా బీపీ అనేది చూసుకుంటూ అప్పటిదాకా తెగి పడిపోయిన భాగంలో ఉన్న చేతి మొత్తానికి కొన్ని వేస్ట్ ప్రొడక్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. అంటే ఆ కండకి సరైన టైంలో బ్లడ్ వెళ్ళకుండా, సరైన టైంలో ఆక్సిజన్ వెళ్ళక ఆ కండ నుంచి కొన్ని విష పదార్థాలు వస్తాయి. ఆ విష పదార్థాలు వన్స్ జాయిన్ చేసినమాట మన సర్జరీ అయిపోయింది అని మనం రిలాక్స్ అవ్వడానికి ఉండదు. నెక్స్ట్ స్టెప్ మన క్రిటికల్ స్టెప్ అక్కడే స్టార్ట్ అయ్యింది. ఎప్పుడైతే ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ మళ్ళీ సిస్టమిక్ సర్క్యులేషన్లోకి, అంటే తెగి పడిపోయిన భాగం మళ్ళీ బాడీకి అతుక్కున్న తర్వాతన మళ్ళీ ఒక కనెక్షన్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యింది కాబట్టి ఆ వేస్ట్ ప్రొడక్ట్స్ అనేవి మళ్ళీ సిస్టమిక్ సర్క్యులేషన్లోకి వస్తాయి. వచ్చింది అంటే సడన్గా పేషెంట్ గుండె కొట్టుకునేది హై అవ్వచ్చు, లో అవ్వచ్చు, సడన్గా బీపీ కొలాప్స్ అవ్వచ్చు. ఈ రెండు కాకపోతే ఆ చెడు భాగంలో నుంచి ఒకేసారి పొటాషియం అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది. ఆ పొటాషియం అనేది బాడీలో గుండె మీద ఎఫెక్ట్ ఎలా అంటే ఎరిథీమియాస్ అంటాం, అవి వచ్చే అవకాశాలు ఉంటాయి. వాటిని చూసుకోవాలి. వన్ సర్జరీ అయిపోయిన తర్వాత పేషెంట్ని ఐసీయూకి తీసుకొచ్చిన తర్వాత మనం చూసుకోవాల్సింది పెయిన్ మేనేజ్మెంట్. సో పేషెంట్కి ఈ భాగంలో పెయిన్ లేకపోయినా పై భాగం అనేది కట్ అయ్యి ఉంటుంది కాబట్టి ఆ భాగానికి బాగా పెయిన్ ఉంటుంది కాబట్టి pain management plays crucial role అనమాట. సెకండ్ థింగ్ పేషెంట్కి న్యూట్రిషన్. పేషెంట్కి మనం సరైన ప్రాపర్ న్యూట్రిషన్ అందిస్తే, ఏదైతే బాడీకి అవసరమైన రిక్వైర్డ్ క్యాలరీస్ ఇస్తే వూండ్ హీలింగ్ అనేది బాగుండి పేషెంట్ ఎర్లీగా రికవర్ అవుతారు. ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ అనేవి కూడా మనం ఏంటంటే పేషెంట్ రాగానే తీసుకునే జాగ్రత్తలు, ఇచ్చే యాంటీబయాటిక్స్, రెగ్యులర్గా పేషెంట్ని కంటిన్యూస్గా మానిటర్ చేసుకుంటూ ఎంత యాంటీబయాటిక్ కావాలి, ఎంత డోస్ కావాలి అనేది చూసుకుంటూ ఉంటే ఆ ఇన్ఫెక్షన్ శాతం కూడా మనం తగ్గించవచ్చు. సో ఇవన్నీ కలెక్టివ్గా, అంటే ఒక బ్రాంచ్ అని నేను చెప్పలేను కానీ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్లో ఉండే మేజర్ అడ్వాంటేజ్ అదే. సో మనకేంటంటే ఈ చెడు పదార్థాల వల్ల కొన్నిసార్లు కిడ్నీలు పాడైపోతాయి. సో అందుకని నెఫ్రాలజిస్ట్ అవైలబుల్గా ఉండాలని చూసుకోవాలి. ఈ చెడు పదార్థాలు, నెక్స్ట్ మల్టిపుల్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్స్, పేషెంట్కి కోల్పోయిన బ్లడ్ మళ్ళీ ఎక్కిస్తాం కాబట్టి ఈవెన్ అది ఎంత బాగా చెక్ చేసి ఒక మనిషికి ఎక్కించినా సరే వాటి వల్ల వచ్చే కొన్ని దుష్ఫలితాలు ఉంటాయి, దానివల్ల లంగ్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. సో అందుకని ఒక పల్మనాలజిస్ట్ ఒక కంటిన్యూస్ మానిటరింగ్ అనేది ఉండాలి. సో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఉన్న అడ్వాంటేజ్ ఇదే. సో అన్ని బ్రాంచెస్ కలెక్టివ్ ఒక చోట ఉంటుంది కాబట్టి ఒక పేషెంట్ని 360 డిగ్రీస్లో ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇమీడియట్గా రియాక్ట్ అయ్యి వాటికి కావాల్సిన రెమెడీస్ తీసుకుంటే పేషెంట్ ఈజీగా రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.